Hi friends, welcome to my channel little sister vlogs. ఈరోజు మన ఛానల్లో దొండకాయ పులుసు కర్రీ అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఈ దొండకాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక హాఫ్ కేజీ దొండకాయను ఈ విధంగా గుత్తి వంకాయలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలానే ఒక 2 పెద్ద సైజు టమాటాలను ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అలానే ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసి దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. అలానే ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కచ్చా పచ్చాగా నలగొట్టి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి, అంతే అండి. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, అంతే అండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దామండి. ముందుగా చింతపండును వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసి నానబెట్టి రసం తీసి పక్కన పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయల్ని వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని దొండకాయల్ని ఒక 2 నిమిషాలు అలా వేపుకోవాలండి. ఈ విధంగా దొండకాయల్ని 2 నిమిషాలు వేపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి మగ్గనివ్వాలండి. దొండకాయలు అనేది ఈ విధంగా మగ్గుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుంటుండాలండి. ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు అనేది ఇంకా మగ్గాలండి. ఇంకా పూర్తిగా కలర్ చేంజ్ అయ్యే వరకు దొండకాయల్ని మగ్గనివ్వాలి. మరలా మూత పెట్టుకొని దొండకాయల్ని మగ్గనివ్వాలండి. చూడండి, దొండకాయలు అనేది కలర్ చేంజ్ అయిపోయాయండి. అలానే సాఫ్ట్గా కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలండి. ఆవాలు అనేది చిటపటలాడే వరకు వేగనివ్వాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలండి. అలానే ఆనియన్ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, వీటన్నింటిని కలిపి ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటా వేసుకోవాలండి. టమాటాని కూడా కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది కొంచెం వేపుకునేటప్పుడు గంటితో ఇలా ప్రెస్ చేస్తూ వేపుకోవడం వలన టమాటా అనేది త్వరగా మగ్గిపోతుందండి. టమాటా అనేది ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న దొండకాయలు వేసుకోవాలండి. అలానే రుచికి సరిపడా ఉప్పు, 1.5 స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసుకొని వీటన్నింటినీ ఒక 2 నిమిషాలలో అన్నీ కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలండి. ఇప్పుడు కర్రీపై మూత పెట్టి మగ్గనివ్వాలి. కర్రీ బాయిల్ అవుతున్నప్పుడు మధ్యలో ఒక్కసారి మూత తీసి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి.
ఈ కర్రీలో సాల్ట్ తగ్గిందండి, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మనకి కర్రీ అనేది ఈ లూజ్ సరిపోతుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. లేదు ఇంకొంచెం థిక్గా కావాలి అనుకుంటే కొద్దిగా మూత పెట్టి మళ్ళీ బాయిల్ చేసుకోవాలి.
మళ్ళీ ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దొండకాయ అనగానే ఎక్కువగా ఫ్రై చేసుకుంటామండి, కానీ ఈ విధంగా ఒక్కసారి పులుసు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి.